క్వాలిఫైయర్ 2 అనేది అహ్మదాబాద్ నరేంద్ర మోదీ స్టేడియంలో పంజాబ్ కింగ్స్ అలాగే ముంబై ఇండియన్స్ మధ్య జరిగింది. అయితే ఆ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఓడిపోయి ఇక పంజాబ్ కింగ్స్ గెలిచి ఫైనల్లోకి అడుగుపెట్టింది. అయితే ఇప్పుడు గనక మనం చూసినట్టయితే ముంబై ఇండియన్స్ జట్టు వర్షం తర్వాత మొదటగా బ్యాటింగ్ చేసింది. కానీ ముంబై ఇండియన్స్ జట్టు కొంతవరకు బాగానే మంచి స్కోరే చేసింది. కానీ దాన్ని అద్భుతంగా చేసి చేసి పంజాబ్ జట్టు కూడా గెలిచేసింది. ఈరోజు అంటే జూన్ 3న ఫైనల్ జరిగే రోజు కూడా ఈ నరేంద్ర మోదీ స్టేడియంలోనే. కానీ ఈ రోజు కూడా వర్షం పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తేల్చి చెప్పింది. మరి మంగళవారం మధ్యాహ్నం నగరంలో వర్షం స్టార్ట్ అయ్యి దాదాపుగా 6:30 వరకు వర్షం పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఒక గంట అటు ఇటు అయ్యి మ్యాచ్కు అంతరాయం కలిగిస్తే ఏం జరుగుతుంది అనేది ఇక్కడ చాలా పెద్ద ప్రశ్న. పగటిపూట వర్షం పడడం అయితే ఖాయం, కానీ సాయంత్రం పూట వర్షం పడే అవకాశాలు 60% వరకు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్పింది. అయితే మిగిలిన నాకౌట్ మ్యాచ్ల మాదిరిగానే ఈ మ్యాచ్కు కూడా 120 నిమిషాల అదనపు సమయం ఇవ్వబడుతుంది. అంటే జూన్ 3న వర్షం కారణంగా మ్యాచ్ జరగకపోతే జూన్ 4ను రిజర్వ్ డేగా ఉంచారు. మ్యాచ్ ఫలితం ఆ రోజున రావచ్చు. మొదట ఎంపైర్లు ఈ రోజే ఫలితాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. కానీ సాధ్యం కాకపోతే మ్యాచ్ రిజర్వ్ డేకి వెళ్తుంది. కానీ 2 రోజుల వర్షం కారణంగా మ్యాచ్ ఫలితం నిర్ణయించబడకపోతే పంజాబ్ కింగ్స్ ట్రోఫీని అందుకుంటుంది. ఎందుకంటే వారు పాయింట్ల పట్టికలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కన్నా ముందంజలో ఉన్నారు కాబట్టి. అయితే ఇప్పుడు రూల్స్ కొద్దిగా మారినట్టు తెలుస్తుంది. నిజానికి క్వాలిఫైయర్ 1, క్వాలిఫైయర్ 2, ఎలిమినేటర్ మ్యాచెస్కి రిజర్వ్ డే లేదు. సో ఆటగాళ్ళు కానీ జట్టు కానీ చాలా ఇబ్బంది పడింది. దాంతో BCCIకి మొత్తం ఫ్రాంచైజీలన్నీ మొరపెట్టుకోగా ఫైనల్ మ్యాచ్కి మాత్రం రిజర్వ్ డే అనేది జూన్ 4వ తేదీన అంటే వెడ్నెస్డేన పెట్టడం జరిగిందనమాట. ఒకవేళ కనుక రూల్స్ ప్రకారం కనుక చూసినట్టయితే ఈ రోజే మ్యాచ్ తేలిపోవాలి, లేదంటే రేపటికి రిజర్వ్ డే లేదు. కానీ జట్లో ఒక రిక్వెస్ట్ మేరకు పెట్టడం జరిగింది.